Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఊహించని మలుపులతో మరి ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? ఊహించని విధంగా విశ్వ మరి అమూల్యని ప్రేమలో దించడానికి సరికొత్త ప్లాన్తో మరి ప్రేమకి I love you చెప్పి నిన్ను చూసే నేను ప్రేమిస్తున్నానని చెప్పి చంపేసినా పర్వాలేదన్న విశ్వ మాటకి మరి అమూల్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా? మరి తనకు తగిన సమయం కావాలని అడిగిందా? అసలు ఏం జరిగింది? మరి ఈ విషయం వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే మరి ప్రేమ చూసేసిందా? ప్రేమకి వల్లి వదినే మధ్యలో నడిపిస్తుందని అమూల్య చెప్పేసిందా? చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ధీరజ్ ప్రేమ ఇద్దరు కార్లో మరి మాట్లాడుకుంటూ ఉండగా ప్రేమ చాలా ప్రేమగా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను వెళ్ళిపోతాను లేరా, నువ్వు అదెవరో తను మధ్యలో ఏదో మర్చిపోయారని చెప్పి అన్నావు కదా, అది అతనికి ఇవ్వడానికి వెళ్తానన్నావు కదా, నేను వెళ్ళిపోతానులే, నీకేం ఇబ్బంది వద్దు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి బాయ్ చెప్పి మరి ప్రేమ ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి వస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అమూల్యకి విశ్వ వెనకాల నుంచి బండి మీద వచ్చి తనతో మాట్లాడాలని ఎంత వద్దన్న వారిస్తున్నా ఇంకా అమూల్య ఏంటో చెప్పు అని చెప్పి అడిగేసరికి, ఏం లేదు అమూల్య, ఇన్నాళ్ళు నా మీద శత్రుత్వమే చూసావు, నేను ఒక రౌడీలాగానే చూసావు, కానీ ఇప్పుడు నేను అలాంటి విశ్వాని కాదు, నీ కోసం నీ ప్రేమ కోసం పరితపించే విశ్వాని. నువ్వు లేకపోతే బ్రతకలేను అమూల్య. గత కొంతకాలంగా నిన్ను చూస్తున్నాను, నీ నడవడిక చూస్తున్నాను, నీ బుద్ధి చూస్తున్నాను. నువ్వు చాలా మంచి అమ్మాయివి. నిజంగా మన రెండు కుటుంబాలు కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఎందుకంటే మా చెల్లి, మా అత్త, మా అమ్మ తర్వాత మా అత్త పెద్దత్త ఎంత బాధపడుతుందో నాకే తెలుసు. కాబట్టి నువ్వు నేను పెళ్లి చేసుకుంటే ఈ రెండు కుటుంబాలు సంతోషంగా ఉంటాయి, కలుస్తాయి. మీ అమ్మకి నువ్వు ఆనందాన్ని ఇచ్చిన దానివి అవుతావు. అలాగే మా చెల్లి మా ఇంటికి వస్తుంది అని ఎంతగానో నమ్ముతున్నాను. ప్లీజ్ అమూల్య, నా ప్రేమని కాదనకు. ఎప్పటి నుంచో, ఎందుకంటే నేను మీ ఇంట్లో మనుషులను ఎవరిని కోసం కాదు, నీ కోసం, నిన్ను చూసే నేను ఇష్టపడుతున్నాను. ప్లీజ్ నా లవ్ని యాక్సెప్ట్ చేయి అమూల్య, నువ్వు చెయ్యకపోతే నేను బ్రతకను అని చెప్పేసి అంటాడు. ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా నీకేమన్నా?
మెంటలెక్కిందా? నేను ఇష్టపడకపోతే నీ ప్రాణాలతో ఉండకపోవటం ఏంటి? ఒకవేళ నచ్చుతుంది నచ్చకపోతుంది, అంత మాత్రాన నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అంతే అనగానే, ప్లీజ్ అమూల్య ఆ మాట కలలో కూడా అనబాకు, నిన్ను ఇష్టపడిన కళ్ళతో ఇంకా నేను వేరే ఏ అమ్మాయిని నేను లైక్ చేయలేను అని చెప్పేసి అంటాడు. దయచేసి మన రెండు కుటుంబాలు మన పెళ్లితో కలవాలి అనుకుంటేనే నువ్వు ఆలోచించు, మీ అమ్మకి ఒక మంచి పుట్టిల్లుని ఇవ్వాలనుకుంటే నువ్వు ఆలోచించు అని చెప్పేసి అంటుంటే అలా సైలెంట్గా వింటూ ఉంటుంది అమూల్య. ఏం సమాధానం చెప్పాలో తనకు అర్థం కాదు. ఎందుకంటే ఒక పక్కన వల్లి కూడా అదే చెప్తోంది, ఈ విశ్వ కూడా అదే చెప్తున్నాడు. నేనేం చేయాలో అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని ఇంట్లో చెప్పాలి అంటే మళ్ళీ వీడిని ఎక్కడ కొడతారనని భయం అని చెప్పి అని, సరే సరే నేను ఆలోచించుకుంటాను, నాకు కొంచెం సమయం కావాలి అని చెప్పేసి అనగానే, thanks అమూల్య, నో చెప్పలేదు, నువ్వు అలా అన్నావు అంటే నేను సగం అంగీకరించినట్టే అనుకుంటాను, thank you అని చెప్పేసి అంటూ ఉంటే అమూల్య మాత్రం ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అటుగా ప్రేమ నడుచుకుంటూ వస్తూ ఉంటే, ఏంటి ఇక్కడ అన్నయ్య ఉన్నాడేంటి, అక్కడ అమూల్యతో మాట్లాడుతున్నాడేంటి, అసలు అమూల్యతో వీడికేం పని అని చెప్పేసి అనుకుంటూ షాక్ అవుతుంది. సరే సరే నేను బయలుదేరుతున్నాను, దూరం నుంచి ప్రేమ వస్తోంది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది అమూల్య. అమ్మో ఇప్పుడు కనుక ప్రేమ వదిన చూసిందంటే ఏంటి మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారేమో అడుగుతుందేమో, ఏమని చెప్పాలి, చెప్తే ఇంట్లో పెద్ద రాద్ధాంతం అయిపోతుంది, పెద్ద గొడవలు అయిపోతాయి, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అనుకునే లోపల బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు విశ్వ. ఇంకా నడుచుకుంటూ ప్రేమ, ఏయ్ అమూల్య ఆగు ఆగు అని చెప్పేసి అంటుంది. ఏంటి వదినా అని చెప్పి అనగానే, నువ్వేంటి ఇక్కడ కాలేజ్కి వెళ్తున్నాను వదిన. అదే మళ్ళా మా అన్నయ్య నిన్నేదో అంటున్నాడు కదా అనగానే, లేదు వదినా ఏమి అనలేదు. ఏం అనలేదా, నిజం చెప్పు అనంగానే, నిజమే వదినా, నేను కాలేజీకి వెళ్తూ ఉంటే తను అడ్రస్ ఏదో కావాలని చెప్పేసి ఇటుగా వచ్చాడంట, నన్ను పలకరించాడు, నువ్వేం ఫీల్ అవ్వద్దు, ఆ రోజు నా మూలంగా గొడవ అయింది కదా అని చెప్పేసి ఏదో మాట్లాడిపోతున్నాడు, ఈ లోపల నువ్వు వచ్చావని చెప్పి వెళ్ళిపోయాడు, అంతే కదా, అంతకు మించి ఏం లేదు కదా అని చెప్పి అనగానే అప్పుడు అనిపిస్తుంది ఇంకా అమూల్యకి, నిజంగా వల్లి వదిన ఈ విశ్వ కోసం చెప్తున్న విషయాలన్నీ ప్రేమ వదినకి చెప్పేస్తే బాగుండు కదా, ప్రేమ వదిన కొంచెం ఆలోచిస్తుంది కదా, ఏదైనా చెప్తే బాగుండు, వదిన నీతో ఒక విషయం చెప్పొచ్చా అని చెప్పేసి అంటుంది. అమ్మో చెప్తే ధీరజ్ అన్నయ్యకి చెప్తుంది, ధీరజ్ అన్నయ్య మామూలుగా కోపాన్ని ఆ రోజు కూడా గుడిలో బాగా కొట్టేశాడు, ఇప్పుడు వెళ్ళి వాళ్ళకి మనకి ఏదో జరుగుతూనే ఉంది, ఏం లేదులే వదిన అని చెప్పేసి కాలేజ్ టైం అయిపోతుంది నేను వెళ్తాను అనగానే, నేను వస్తున్నాను కదా, సరే అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా కాలేజ్ రాగానే వెళ్ళిపోతుంది అమూల్య. ఇంకా అక్కడ బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ప్రేమ. ఇది ఇలా ఉండగా మరి కారులో వెళ్తున్న ధీరజ్కి ఆ అడ్రస్లో ఉన్న వ్యక్తి ఎక్కడున్నాడానని చెప్పి కాల్ చేస్తూ ఉంటాడు. అతని ఫోను చాలా బిజీ బిజీ వస్తూ ఉంటుంది. ఎంతసేపటికి రింగ్ అవ్వదు. ఏంటో ఈ పెద్ద మనిషి నా కారు ఎక్కారు, వాళ్ళేమో బుక్ మర్చిపోయారని చెప్పేసి అనుకున్నాడు, కానీ ఆయనే బ్యాగ్ మర్చిపోయాడు. అసలు ఏం చెప్పాలో ఏంటో. త్వరగా లిఫ్ట్ చేస్తే బాగుండు, ఆయనకు ఆ బ్యాగ్ ఇచ్చేస్తే నేను వేరే వర్క్ చూసుకోవచ్చు అని చెప్పేసి పాపం ధీరజ్ అతని ఫోన్ కాల్ కోసం చూస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా నర్మద ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. అదే సమయంలో ఇంకా రామరాజు బయట భోజనం చేసుకుని ఇంటికి వస్తాడు. ఇంకా వేదవతి, రండి కాఫీ అన్నా చేసిస్తాను తాగండి, అనవసరంగా నిన్న చేసిన వంటంతా అలా వేస్ట్ అయిపోయింది, మీరెవ్వరూ తినకపోవటంతో ఏం చేయాలి అనగానే, ఏంటి బుజ్జమ్మ అసలు ఆ భాగ్యం వాళ్ళు అయ్యేం వంటలు అదేం లోకం, అసలు ఆ పికెల్స్ ఏవో మనం చేసినా బ్రహ్మాండమైన బిజినెస్ చేయొచ్చేమో, వాళ్ళ మొహం వాళ్ళకేం వచ్చు, అసలు ఆ దాంట్లో కారం మామిడికాయ ముక్కల కంటే ఉప్పు ఎక్కువ వేసినట్టుంది ఆవిడ అని చెప్పేసి అనగానే, నిజమేనండి భాగ్యం పికిల్స్ అంటే బాగుంటాయేమో అనుకున్నాను అని చెప్పేసి అనగానే, అవునండి మనం కార్తీక మాసం వచ్చింది, మీరేమో రామచంద్రాపురం వెళ్ళిపోయారు, ఇప్పటికీ ఇంకా ఆఖరి వారమే మిగిలింది, అందరం కలిసి వనభోజనానికి వెళ్దామండి అని చెప్పేసి అంటుంది. ఏంటి బుజ్జమ్మ వనభోజనాలా, అసలు మర్చిపోయాను, ప్రతి సంవత్సరం మనం కార్తీక మాసంలో వనభోజనాలకి వెళ్తాము, ఈ సంవత్సరం కార్తీక మాసం వచ్చేసిందా అని చెప్పి అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, కార్తీక మాసం వచ్చిందా అని అడుగుతారేంటి, అసలు ఇప్పుడు వచ్చి 4 వారాలు అయిపోయింది, మీరేమో 2 వారాలు రామచంద్రాపురంలోనే కూర్చున్నారు, ఇంకా నర్మదా ఈ సస్పెండ్ అయిన గొడవలతో సగం అయిపోయింది, ఇప్పుడు ప్లాన్ చేద్దామండి, అందరం కలిసి వెళ్తే చాలా సరదాగా ఉంటుంది అని చెప్పేసి అంటుంది. అవును, ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులు, నువ్వు నేను ఆ తిరుపతి అందరం వెళ్తే మనకు దిష్టి కొట్టేస్తుంది అని చెప్పేసి అనగానే, అవునండి చూడ ముచ్చటైన కుటుంబం అని చెప్పి ఇప్పటికే చాలా దిష్టి తగులుతోంది అని చెప్పేసి అనగానే, ఇంతకీ ఎక్కడికి వెళ్దాం అని చెప్పేసి అంటాడు. ఎక్కడికి వెళ్ళటం ఏంటండి, మీరు అన్నవరం వెళ్ళి వ్రతం కూడా చేపించుకుందామండి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాము, వనభోజనానికి వెళ్దాము, ఈ రెండు పనులు చేయండి, మీరేం పెట్టుకోవద్దు, ఇవన్నీ కూడా నేను మీరు చెప్పినట్టుగానే కొడుకులకు చెప్పేస్తే వాళ్ళే ఏర్పాట్లు చేసుకుంటారు, ఏమంటారు, ఈ ఆదివారం ఓకేనా అని చెప్పేసి అంటుంది.
ఏమంటావు? నువ్వు చెప్తే కాదంటానా బుజ్జమ్మ? ఎప్పుడైనా మనం వెళ్లకుండా ఉన్నామా? కాకపోతే చక్కగా అన్నీ ఎక్కడ ఏమి డోకా లేకుండా చక్కగా చక్కగా సాగిపోవాలి అని చెప్పేసి అనగానే అలాగే అని చెప్పేసి అంటుంది. ఇంకా అదే సమయంలో ఇద్దరు ముగ్గురు ఊర్లో రైతులు లాంటి వాళ్ళు ఇద్దరు వస్తారు. అయ్యా, ఈ రైస్ మిల్ అసోసియేషన్ నుంచి వన సమారాధనకి అందరం ఏర్పాట్లు చేసుకుంటున్నామయ్యా, మీ సైడ్ నుంచి ఏమన్నా సంబంధించిన రైస్ ఏమన్నా ఇవ్వగలుగుతారా అని చెప్పేసి అడగడానికి వచ్చామని చెప్పనగానే తప్పకుండా ఊర్లో జనాలందరికీ భోజనాలు పెడతాను అంటే ఈ రామరాజు ఎందుకు ఇవ్వడు, 2 బస్తాల రైస్ ఇస్తున్నాను తీసుకోండి, మీరు వన సమారాధనలో వడ్డించండి అని చెప్పేసి చెప్తాడు. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు సంతోషంతో రామరాజు పేరు రాసుకుని వెళ్ళిపోతారు. ఇంకా బుజ్జమ్మ వేడిగా కాఫీ చేసుకుని తీసుకుని వస్తుంది. రామరాజు కాఫీ తాగుతూ చాలా ఎంజాయ్ చేస్తూ, చాలా బాగుంటుంది బుజ్జమ్మ, నీ చేతి కాఫీ తాగితే నాకు చాలా రిలాక్సేషన్ వచ్చేస్తుంది, అయినా ఇప్పటికీ ఎప్పటికీ అలాంటి టేస్ట్తోనే పెడతావు, అసలు కొంచెం కూడా ఆ టేస్ట్ మారదు అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు. ఇంకా బుజ్జమ్మ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా ఆనందంగా లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ మనసులో మాత్రం ఒకటే మినుగుని పురుగు తొలిచేస్తున్నట్టు మైండ్లో తొలిచేస్తూ ఉంటుంది. అమూల్యకి విశ్వాకి ఏదో మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడడానికి కారణం నాకెందుకో వల్లి మీద డౌట్ కొడుతుంది. పద్దాక వల్లి వీళ్ళిద్దరినీ కలవడానికి తన మధ్యలో ఉంటున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి వల్లిని అడిగితే తెలిసిపోతుంది. ఎందుకంటే అమూల్య భయపడుతుంది, ఏదో చెప్పాలనుకుని చెప్పలేకపోతుంది అని చెప్పేసి ఇంటికి రాగానే ఇంకా బ్యాగ్ అక్కడ పెట్టి మొహం కడుక్కుని ఫేస్ వాష్ చేసుకుని చాలా హ్యాపీగా ఉంటుంది ఫస్ట్. ఎందుకంటే ధీరజ్ తనకి షూ తీసుకొచ్చి ఇచ్చాడు కదా, ఆ షూని ఇంకా లోపల పెట్టుకుంటూ ఉంటే అప్పుడే వేదవతి వెళ్తుంది. ఏంటే ప్రేమ, ఏంటది కవరు అని చెప్పి అనగానే ఇదా అని చెప్పేసి అంటుంది. ఇది అత్తయ్య షూ అత్తయ్య అని చెప్పేసి అంటుంది. షూనా, నువ్వే కొనుక్కున్నావా అనగానే నాకు కాదు ధీరజ్ కొనిపించాడు అత్తయ్య. ధీరజ్ కొన్నాడా? నా కొడుకు చాలా మంచోడే, వాడు కొంచెం కొంచెం మారిపోతున్నాడు, నువ్వంటే చాలా ప్రేమే వాడికి, నువ్వు లేకపోతే ఒక్క నిమిషం ఉండలేడు అని చెప్పేసి ప్రేమని ముందు వేదవతి అంటూ ఉంటుంది. అవునత్త, ధీరజ్కి నేనంటే చాలా ప్రేమ. అక్కడ ఏం జరిగిందో తెలుసా అత్త? ఏం జరిగింది అని చెప్పి అంటుంది. ఎవరైనా వాళ్ళ భార్యకి వేరే వాళ్ళు చెప్పులు తొడుగుతూ ఉంటే పక్కన భర్త ఎలా ఫీల్ అవుతాడు అని చెప్పి అనగానే జలసీ ఫీల్ అవుతాడు, పాదం కూడా ముట్టుకోనివ్వరు అని చెప్పేసి మీ మామయ్య గారు ఆ రోజుల్లో నాకు కూడా పెళ్ళైన కొత్తల్లో చెప్పులు కొనడానికి తీసుకువెళ్తే చెప్పుల షాప్ వాడు నా కాలు పట్టుకోగానే, ఏయ్ ఏంట్రా నా భార్య కాలు పట్టుకోవడానికి నీకు ఎంత ధైర్యం అనగానే, అయ్యా కాలు పట్టుకోలేదయ్యా చెప్పులు వేస్తున్నాను అనగానే, నువ్వేయటమేంట్రా నా భార్యకి నేనుండగా ఇవా అని చెప్పి చెప్పులు తీసుకుని నాకు సైజ్ చూసి కొనిపించారు అనగానే సేమ్ టు సేమ్ మామయ్య ఎలా చేశారో ధీరజ్ కూడా అలాగే చేశాడత్తా. అవునా అలాగే చేశాడా, అస్సలు నీకు షూ వేశాడా అని చెప్పి అడుగుతుంది. అవునత్తా, నాకు రెండు కాళ్ళకి మీ అబ్బాయే ఈ కరెక్ట్ సైజ్ ఇది బాగుందని కొనిపెట్టారు. రోజు వాకింగ్కి వెళ్తున్నాను కదా చెప్పులతో నడవలేకపోతున్నానని షూ కొనిపెట్టారని చెప్పి అంటుంది. ఇంకా దొంగతనంగా తొంగి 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 చూస్తూ ఉంటుంది వల్లి. అంటే ధీరజ్ షూ కొనిపించాడా, నిజంగా వీళ్ళందరూ బాగానే ఉంటారు, మా మొద్దు బానే అసలు ఏమి కొనిపెట్టడు, ఎక్కడికి తీసుకెళ్ళడు అని చెప్పేసి కుళ్ళిపోతూ ఉంటుంది వల్లి. ఇంకా ఆ షూని చూసి వేసుకుని అటు ఇటు నడుస్తూ జాగింగ్ చేస్తూ, ఏమత్తా బాగున్నాయా, ఇదిగో రేపటి నుంచి వాకింగ్ చేయమని చెప్పి అంటున్నారు, వెళ్ళాలి అని చెప్పేసి అనగానే ధీరజ్ చాలా నువ్వంటే చాలా ఇష్టం వాడికి అని చెప్పేసి, సరే సరే మనం రేపు ఆదివారం అందరం వనభోజనానికి వెళ్ళాలని చెప్పి మీ మామయ్య గారు అన్నారు, అందుకే ఎటువంటి ప్రోగ్రాం పెట్టుకోవద్దు, నువ్వు కూడా ఏ ట్యూషన్ ఉందని కాలేజ్ ఉందని వెళ్ళిపోవద్దు, ధీరజ్కి కూడా చెప్పు అని చెప్పి అనగానే, ఏంటత్తా వనభోజనాలా, అబ్బా నాకు చాలా ఇష్టం అత్తా, అక్కడికి వెళ్ళి మనం వంటలు చేసుకుని ఆటలాడుకుని పాటలాడుకుని డ్యాన్స్ సూపర్ అదిరిపోతుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి అనగానే, అవును ఎంజాయ్ చేయొచ్చు, నర్మద కూడా వస్తే చెప్తే నర్మద కూడా చాలా సంతోషిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదంతా విన్న వల్లి, ఆహా వనభోజనాలా, వీళ్ళే వెళ్తారా, మా అమ్మ మా నాన్న కూడా వస్తే బాగుండు, పాపం ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళకి డబ్బులు కూడా లేవు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ఇంకా అద్దం దగ్గరికి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత ఇలా అద్దం ముందు చూస్తూ ఒక్కసారిగా ధీరజ్తో లవ్లో పడిపోతుంది. ధీరజ్ తన పక్కన ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఉంటుంది. ధీరజ్ తన్నే చూస్తున్నట్టు అలా ఊహించుకుంటూ, ఏంట్రా ధీరజ్ ఎప్పుడు లేనిది అలా చూస్తున్నావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏంటి నేను చూస్తున్నానా, నువ్వే నా వంక చూస్తున్నావు, చెప్పు చెప్పు ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు అని చెప్పి ధీరజ్ అనగానే, ఏ ధీరజ్ అని చెప్పేసి ఇలా కొట్టబోతుంది. పక్కనే వల్లి కనిపిస్తుంది. ఏంటమ్మా ఏంటి పగటి కలలు కంటున్నావా అని చెప్పి అడుగుతుంది వల్లి.
ఏ వల్లి బల్లక్కయ్ నువ్వేంటిక్కడ అని చెప్పి అనగానే, నువ్వు అద్దంలో పౌడర్ పూసుకుని మీ ఆయన కోసం తెగ కలలు కంటున్నావు చూడు, అప్పుడే వచ్చాను. అవునా? అయితే అవును, నా ఇష్టం, నేను మా ఆయన కలలు కంటాం, మధ్యలో నీకేంటంట అని చెప్పి అనగానే, అస్ బాబోయ్ కలలు కంటే కను కానీ ఇలా పగటి కలలు కనకమ్మా, చూడటానికి చండాలంగా ఉంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మధ్యలో నీకేంటి బాధ? మరి లేకపోతే ఎప్పుడూ లేనట్టు ఏదో షూ కొంటేనే ఇంత మాత్రం చేయాలా అని చెప్పేసి అంటుంది. అవును, షూ ఎక్కడ కొనుక్కున్నారు, ఎంత అయింది, అయినా ఇప్పుడు నీకు షూ కొనటం ఏంటి, రోజు వాకింగ్కి వెళ్ళటం ఏంటి అని ప్రశ్నలు మొదలు పెడుతూ ఉంటుంది. ఏంటి బల్లక్క నీ ఇంటరాగేషను, నేను వాకింగ్కి వెళ్తే ఏంటి, షూ వేసుకుంటే ఏంటి, మధ్యలో నీకేంటంటే బాధ? అంటే ప్రేమ, నువ్వేదో కొత్త ప్లానింగ్ ఏదో చేస్తున్నావని, మీ ఇద్దరు కలిసి ఏదో కొత్తగా మొదలు పెడుతున్నారని నాకు అనిపిస్తుంది, అందుకే తెలుసుకుందామని అదేదో మామయ్య గారికి చెప్పారా అని చెప్పి అడుగుతుంది. అమ్మా మహాతల్లి, మామయ్య గారికి చెప్పడం లేదు, నీకు చెప్పడం లేదు, నేను వాకింగ్కి వెళ్ళడానికి చెప్పులకి షూ కొనుక్కున్నాను, ఇంతలో నువ్వు రణరంగాలు చదరంగాలు నడపబాకు, అయినా నాకు ఒక అనుమానం ఉంది, నువ్వు ఆగు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏంటి ఏంటి అనుమానం, నువ్వు ఏదో చేస్తున్నావని తప్పు చేస్తున్నావని నాకు అనిపిస్తుంది అని చెప్పి అనగానే, అయ్య బాబోయ్ నాకేం తెలీదు, అమూల్యకి నేనేం చెప్పలేదు అనంగానే ఒక్కసారిగా బల్బు వెలుగుతుంది ప్రేమకి. అమూల్యకు నువ్వేం చెప్పలేదా? అసలు నేను అమూల్య మ్యాటరే మాట్లాడలేదు, నువ్వు అమూల్య కోసం చెప్తున్నావు అంటే ఆగు ఆగు అనగానే, అసలు బాబోయ్ నాకేం తెలీదు తెలీదని చెప్పి పరిగెత్తుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. గజగజ వణికిపోతూ ఉంటుంది. నా నాలుక నాకు నోరు జారిపోయినట్టుంది. అయినా ప్రేమ ఏదో అడిగిందనుకో బండదాన, నువ్వు వెంటనే నీ నోట్లో ఉన్న మాట చెప్పేస్తావా? అది ఆవులిస్తే పేగులు లేక పెట్టే టైపు. ఇప్పుడు అమూల్య నోరు జారాను, ఇంతలోకి మరి ఇంకా అమూల్య విషయంలో నేనేదో చేశాను అనుకుంటుంది కదా, అసలు చచ్చినా ఏం చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ప్రేమ గబగబా వచ్చి, బల్లక్కాయ్ మర్యాదగా చెప్తావా లేదా, అసలు ఏం చేసావు, అసలు ఏమైంది, అమూల్యకి ఏం చెప్పావు, నువ్వు అమూల్యకి ఏదో చెప్పావని నాకు చెప్పింది అని చెప్పి అనగానే, నేనేమి చెప్పలేదు, ఆ అమూల్యనే నాకు చెప్పింది. ఏం చెప్పింది? అదే మీ అన్నయ్య, మీ విశ్వ అన్నయ్య అమూల్యకి ప్రపోజ్ చేశాడంట. ఏంటి ప్రపోజ్ చేశాడా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును, నీకు చెప్పినప్పుడు నువ్వెందుకు చెప్పలేదు అని చెప్పి అనగానే, అంటే చెప్పలేదు అంటే మామయ్య గారు అప్పటికే వాళ్ళు మనం గొడవలు పడుతున్నాం కదా, ఈ విషయం తెలిస్తే మళ్ళీ ఎక్కడ రచ్చ రంబోలు అయిపోతుందోనని నేనే చెప్పొద్దన్నాను అని అనగానే, ఏంటి తనకి చెప్పింది, తను చెప్తే నువ్వు ఇలాంటి సలహా ఇచ్చావా అని చెప్పి అంటుంది. అవును, ఒకవేళ అప్పుడే మీ వచ్చి చెప్పిందనుకో మీ అన్నయ్య మీదకి వీళ్ళు గొడవకి వెళ్తారు, అప్పుడు ఇంకా రెండు కుటుంబాలు దూరం అయిపోతాయి కదా, అందుకే అలా ఆలోచించాను. చూడు వల్లి, నువ్వు నీ గీతలో నువ్వు ఉంటే చాలా మంచిది. ఇప్పటికే 2-3 సార్లు అమూల్య వెనకాల నిన్ను చూస్తున్నాను. నువ్వు ఏదో రాయబారం నడుపుతున్నావు నాకు అర్థమైంది. నిజంగా నువ్వు రాయబారం నడుపుతున్నావని అమూల్య నోటి ద్వారా తెలిసిందే అనుకో, ఇంకా నిన్ను దేవుడు కూడా కాపాడలేడు. అర్థమైందా? తాట తీసేస్తాను అని చెప్పేసి కోపంతో అక్కడి నుంచి ప్రేమ వెళ్ళిపోతుంది. ఇంకా బాబోయ్ అమ్మో ఇది ఏదో చేసేలాగా ఉంది, దయచేసి ఆ అమూల్య నా పేరు చెప్పకుండా ఉంటే బాగుండు. ఒక పక్కన మద్దెల డోల్లాగా చెయ్యకపోతే వాడు ఊరుకోవటం లేదు, చెప్తే ఇది ఊరుకోవటం లేదు, అమ్మా నా బతికేంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి ఇంకా వెంటనే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. ఇంకా వెంటనే భాగ్యం అంట్లు తోముకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయండి, ఎవరో ఫోన్ చేశారంటే ఎవరు చేస్తారు మనకి, నీ కూతురే చేస్తుంది అని చెప్పేసి ఇస్తాడు. అమ్మడో ఏంటే అనగానే, ఏటా నువ్వు చేసిన ఘనకార్యానికి నాకు తల్లకిందులుగా వేలాడినట్టుగా అయిపోతుంది, ఎవరి వైపు చూడు భయం భయం, చలి చలి వణుకు పుడుతుంది, అలా ఇరికించేసి వెళ్ళిపోయారు మీరు అని చెప్పి అనగానే, ఏటైంది అమ్మడు, ఎందుకలా వణికిపోతావు, మన దాకా వచ్చేదాకా కూడా మనం బయటపడకూడదు. ఏం లేదు, నువ్వేమో ఆ బండోడికి ఆ అమూల్యకి ప్రేమ రాయబారం నడపమన్నావు, ఇప్పుడేమో ఆ ప్రేమకి నా మీద అనుమానం వచ్చేసింది, అది వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది, తాట తీస్తాను ఏదైనా విషయం తెలిస్తే అని చెప్పి బెదిరించుకుంటూ వెళ్ళింది. అది తాట తీయడం కాదు, మా మామయ్య గారు నన్ను ఇంట్లో నుంచే గెంటేస్తారు, ఆ తర్వాత నేను మీ ఇంటికి కూడా రాను, నా బాగాలేకపోతే నేను బ్రతకలేను, చచ్చిపోతాను. చూడమ్మా చూడు అమ్మడో, అలాంటిది ఏమీ జరగదు, నేను చెప్తున్నాను కదా, ఆ ప్రేమ వ్యవహారం నీకేం తెలియదు అన్నట్టుగా నువ్వు ప్లేటు ఫిరాయించవచ్చు. అటు చూసి ఇటు చూసి అమూల్య విశ్వ ప్రేమించుకుంటున్నారన్న విషయం నీకు తెలియదని చెప్పు, వాళ్ళేదో చేసుకుంటున్నారని చెప్తావు అంతే తప్ప నువ్వెందుకే మధ్యలో ఇరుక్కుంటావు అని చెప్పేసి అంటుంది. ఏమో నాకు ఇదంతా చూస్తుంటే నా మెడకు చుట్టుకుంటుందేమో అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి వచ్చేసిన తర్వాత సేనాపతి ఇంకా పగతో రగిలిపోతూ ఉంటాడు. జరిగిన అవమానం తట్టుకోలేకపోతాడు. నర్మద కారణంగా మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక రోజంతా స్టేషన్లో ఉన్నాడు కాబట్టి తన పరువు పోయిందని, తను ఇలా ఉంటే ఎలాగోలాగా మళ్ళా నేను పక్కాగా నేను నా పగ ప్రతీకారం తీర్చుకోవాలక్క. అసలు ఆ నర్మద ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కానీ ఆ సాగర్ గాడు వాళ్ళిద్దరిని బతకనివ్వకూడదు అని చెప్పేసి అంటాడు. వరే తమ్ముడు, పగ ప్రద అని చెప్పి నీ పగంతా రామరాజు మీదరా, వాళ్ళ మీద కాదు. అవును, నా పగంతా రామరాజు గాడి మీదే, కానీ ఇప్పుడు కొత్తగా ఆ రెండో కోడలు నర్మద నా పరువు తీసింది, నా పగ ఇప్పుడు ఆ నర్మద మీదకి మరలింది అని చెప్పేసి అంటాడు. అవును, ఏదైనా వెంటనే చేస్తే అనుమానం వచ్చేస్తుంది, మన మీదకే వస్తుంది. చూసి చూడనట్టు మనం ప్లాన్ అనేది ఉండాలిరా, నమ్మించి దెబ్బ కొడుతూ ఉండాలి. అలాగే ఆ నర్మద విషయంలో కూడా మనం చాలా సావధానంగా ఉన్నామని అన్నట్టుగా నమ్మించాలి. ఆ తర్వాత మళ్ళా మనకి ఎటువంటి సంబంధం లేకుండా దాన్ని ఇరికించాలి అని చెప్పేసి అంటుంది భద్రావతి. సరే అక్క, కొంతకాలం ఆ విషయంలోకి వెళ్లకుండా, ఆ విషయంలో జోక్యం చేసుకోకుండా కామ్గా ఉంటాను. ఒక నెల తర్వాత పగబట్టిన పులిలాగా విరుచుకుపడతాను అని చెప్పేసి అంటాడు. ఇంకా అదే సమయంలో విశ్వ అక్కడికి వస్తాడు. రావడంతోనే ఇంకా భద్రావతి విశ్వాని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఏంట్రా ఏమైంది, ఇవాళ ఏదో అద్భుతాలు జరిగిపోతాయని చెప్పేశాను, నీ మాటకి ఎదురు చెప్పదని చెప్పావు, జరిగిపోయిందా, పని అయిపోయిందా అని చెప్పి అడుగుతుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టేనత్త. అంటే ఏమైంది? అదే ఇంతకుముందు నేను ప్రపోజ్ చేస్తే నన్ను బోల్డని తిట్లు తిట్టింది, చీతు అనింది. ఇప్పుడు మాత్రం ఆలోచిస్తాను అనింది. ఆలోచిస్తాను అంటే సగం మాట ఇచ్చేసినట్టే కదత్తా, తను ఒప్పుకుంటున్నట్టే నాకు అనిపిస్తుంది అని చెప్పి అనగానే శభాష్ రాలుడు, ఎంత త్వరలోనే ఉంది ఆ రామరాజుగాడి మీద తీర్చుకోవడానికి పగ అని చెప్పి అనగానే, అత్త వాళ్ళంతా కలిసి వనభోజనానికి ఏర్పాటు చేస్తున్నారు, మనం కూడా వెళ్ళాలత్త, అక్కడ ఎలాగోలాగా అమూల్యకి నేను ప్రపోజ్ చేస్తానత్త, ఈసారి అస్సలు మిస్ కాకుండా తన మాట ఏంటో నాకు చెప్పేస్తుంది అని చెప్పి అనగానే చూద్దాంరా అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.